మాస్ అని చెప్పారు సినిమా కన్నా ముందు, అట్లే ఉందా?
ఊర మాస్.
ఆ!
మాస్ జాతర సినిమా, మా మాస్ మాదే సినిమాలు అంటేనే ఊర మాస్ ఉంటాయి అంతే.
ఆ! సాంగ్స్.
సాంగ్స్ గింగ్స్ అంతా గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి సినిమా చూస్తుంటే.
రీమేక్ సాంగ్ కదా?
ఆ!
ఆ, అన్నీ బాగున్నాయి. యాక్చువల్లీ సినిమా చేసింది కూడా మేమే, మా లైట్ అండ్ లైట్ ఆఫీస్.
ఓకే. అంటే హైలైట్స్ అంటే ఏం చెప్తారు సినిమాలో?
హైలైట్ అంటే గంజాయి అమ్మడం వల్ల అతన్ని హైలైట్గా చంపాడు.
ఓకే.
హెడ్ నరికేది అది హైలైట్ అయిపోయింది,
హ్మ్. సో, ఓవరాల్‌గా సినిమా అయితే మంచి హిట్ అంటారు.
హిట్ అయిపోద్ది.
ఒక భగవంత్ కేసరి తప్ప ఆవిడ ఎందులో సీన్ చేసిందని నువ్వు చెప్పావు మాట.
ఆ!
అన్నిట్లో కూడా సెటిల్డ్ గానే ఉంటది, దీంట్లో కూడా అంతే ఉంది.
ఆ!
ఆవిడకి ఎంత స్కోప్ ఇచ్చారో ఆ స్కోప్లో రానిచ్చింది.
హ్మ్.
కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చదు. ఎవడు ఎలా తీసుకుంటాడు అనేది వాడి ఇష్టం. నాకైతే అంతా యావరేజ్ ఉంది అంతే.
ఓకే. అంటే ఇప్పుడు రవితేజ గారు డిసప్పాయింట్ చెయ్యనన్నారు కదా రిలీజ్ ఈవెంట్ లో, మరి డిసప్పాయింట్ చేశారా లేదా?
అన్న ఇటు చూడు.
హిట్టా?
యావరేజ్ అన్న సినిమా.
యావరేజ్.
సినిమా అయితే యావరేజ్.
ఓకే.
సినిమాకి ప్లస్ ఏంటంటే ప్లస్ ఇంటర్వెల్, పోస్ట్ ఇంటర్వెల్ చాలా బాగున్నాయి.
హ్మ్.
క్లైమాక్స్ దగ్గర తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారిది క్లైమాక్స్కి ప్రీ క్లైమాక్స్లో ఒక చిన్న ఎపిసోడ్ ఉంటుంది, ఆ ఎపిసోడ్ ఒకటి బాగుంది. తర్వాత క్లైమాక్స్ నాకు ఎందుకు అంత అనిపించలేదు. అంటే లేపదామని ఏదో ట్రై చేశాడు కానీ బేసిక్గా దాన్ని అట్లా కాకుండా బీజిఎం ఇంకేదైనా డిఫరెంట్ ఇచ్చుంటే బాగుండేదేమో.
హ్మ్. అంటే క్లైమాక్స్ వీక్ ఉందంటున్నారు సార్.
అదే అదే నేను అదే చెప్తాను.
హ్మ్. ఆది గారి కామెడీలో.
ధమాకాతో పోలిస్తే ఇందులో ఏం లేదు అసలు.
హ్మ్.
సాంగ్ రీమేక్ ఉందంట కదండి, ఎట్లా అనిపించింది ఆ సాంగ్? ఓన్లీ బీజిఎంఐ మార్చారా ఏదన్నా?
అన్న ఏఐలో ఆల్రెడీ నువ్వు ఏదైతే యూట్యూబ్లో విన్నావో థియేటర్లో కూడా అదే ఉంది, పెద్ద తేడా ఏం లేదు.
ఎలా ఉంది బ్రో మూవీ?
మాస్ జాతర,
ఆ!
ఊరా మాస్ జాతర. అసలు చెప్పాలంటే మాటలు రావట్లేదు. ఏంటి ఆ డ్యాన్స్ ఏంటి, ఇప్పటికీ ఈ ఏజ్లో కూడా అంత బాగా డ్యాన్స్ చేస్తారా? ఆ పర్సనాలిటీ, ఆ లుకింగ్, ఆ మీసాలు. ఒకప్పుడు విక్రమార్కుడు సినిమా చూసినప్పుడు పిచ్చ ఫ్యాన్స్, కానీ ఒక విక్రమార్కుడు ఒక ఈడియట్ అన్ని సినిమాలు కలిపి చూపించారు. అసలు అన్నా మీ యాక్టింగ్కి నా కళ్ళు సరిపోవన్నా, మీకు దిశ తగులుతుంది. సీన్ టు సీన్ ప్రతి ఒక్క ఫైట్స్, క్లైమాక్స్లో ఉన్న ఫైట్ మాత్రం అయితే ఇక్కడ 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 తీసుకెళ్ళిపోయారు. అసలు అసలు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఒక ఫైట్ సీన్ ఇచ్చారు. ఆ ఫైట్ ఓల్డ్ సాంగ్ పెట్టుకొని ఒక్కొక్కరిని కాలుస్తుంటే ఒక్కొక్కడు ఎగిరిపోతుంటే అబ్బాబ్బాబ్బాయి అసలు మస్తు నవ్వుకున్న ఆ ఫైట్లు అయితే. కానీ రాజేంద్ర ప్రసాద్ చనిపోవడమే కొంచెం బాధాకర, కొంచెం నాకు కళ్ళకి నీళ్ళు వచ్చేసినాయి. క్లైమాక్స్ మాత్రం అయితే జాతరలో సీన్ మాత్రం ఎవ్వరు మిస్ కాకూడదు, చూడండి. ఫ్యామిలీ, ప్రతి ఒక్క ఫ్యామిలీ చూడదగ్గ మూవీ అంటే మాస్ జాతర ఇట్టు కొట్టింది.
ఎలా ఉందన్న మూవీ?
ఆ, ఇంకా మాస్ జాతర అంటే మాస్ తగ్గట్టే మన రవితేజ శ్రీలీల కనిపిస్తే ఎలా ఉంటది. ఇక మాస్ మాస్ పది పండగ. ఇంకా ఈ సంవత్సరం అప్పుడు ఇంకా పండగలు అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నారు. అవ్వలేదు. సినిమా చూస్తే మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, సంక్రాంతి కానించి మొన్న వెళ్ళిన దీపాల వరకు ఊపు ఊపు ఊపుతుందండి. సూపర్ సాంగ్స్. ఎవరో నెగిటివ్ రివ్యూలు ఇస్తున్నారంట, చేతకాని వాళ్ళు ఇస్తారండి. చేతకాని వాళ్ళు నేను టికెట్ కొనుక్కోకుండా చూసి కబుర్లు చెప్పేవాళ్ళు చెప్తారు తప్ప సూపర్ సినిమా. భాను డైరెక్షన్ గా డైరెక్షన్ లో మినిమం నిజంగా ఆయన ఒక ఇరవై సినిమాలు తీసాడేమో అంటే ఆయన తీసిన సినిమాలు నాలుగు సినిమాలే, కానీ ఓ ఎన్నో ఒక ఇరవై సినిమాలు తీసాడేమో డైరెక్టర్ అయితే మనకైతే అనిపిస్తుందండి. చాలా బాగుంది. బాగా బాగా అంటే ఒక విలన్ కూడా ఒక యంగ్ విలన్ పెట్టారు కదా, సూపర్ అబ్బా సినిమా. పాటలు కూడా మూల మూల అయితే ఇంకా ఫైట్లు అండి అన్నీను.
మూవీలో హైలైట్ అంటే ఏం చెప్తారు?
అంటే మనం అన్ని పోలీస్ క్యారెక్టర్లు చూస్తున్నాం కదా, ఒక రైల్వే పోలీస్గా మనం మన మాస్ రవితేజ గారిని అయితే చూస్తాము. బాగా అంటే బాగా కొంచెం రక్తపాతం కొంచెం ఎక్కువగా ఉంది. బాగా ఫైట్లు ఒకటి బాగా ఎక్కువ ఉన్నాయి, ఫైట్లు బాగా ఎక్కువ పెట్టాడు. కనబడితే ఫైట్, కనబడితే ఫైట్, కనబడితే ఫైట్ అన్నట్టు ఫైట్ వచ్చింది. కానీ సినిమా స్టోరీ లెక్కల్లోను, బ్యాక్గ్రౌండ్ లెక్కలో, సాంగ్స్ లెక్కలో ఒక ఊపు ఊపిన సినిమా ఈ శుక్రవారం రిలీజ్ అయిన సినిమాలో Mass Jathara is super good film అండి.
Okay, thank you. ఎలా ఉందన్న మూవీ?
ఎలా ఉందని అనకన్నా ఎంత బాగుందని అడగన్నా. జ- నిజంగా జాతర జాతర చూపించారన్న. నాకైతే మూవీకి వచ్చినట్లేదు, పిక్నిక్ వచ్చినట్టుందన్న. మంచిగా చూపించారన్న. ఆ ట్రైబల్ ఏరియాలో మూవీస్ ఇంతకు ముందు తీశారు ఘాటి, తమ్ముడు, అదంతగా డైరెక్టర్ అంతగా వాడుకోలేదు. మనం పిక్నిక్ వెళ్దాం అరకు, ఎంత బాగా ఎంజాయ్ చేస్తాము, మూవీకి వచ్చాం అంతే ఎంజాయ్ చేస్తాం. కామెడీ కూడా ఎక్కడ తగ్గలేదన్నమాట, చాలా బాగుంది.
సో రవితేజ గారు కంబ్యాక్ అనుకోవచ్చా?
అన్న చాలా మంది అడుగు అడుగుతున్నారు, మీరు కా- కావాలని అడుగుతున్నారు, దేనికి అడుగుతున్నారు తెలియదు. కంబ్యాక్ అంటే కంబ్యాక్, ఆయనకి ఏమైనా ఫ్లాప్లు ఫ్లాప్లు ఉన్నాయా వేరే హీరోలాగా, లేదా ఫ్లాప్ సినిమాని హిట్ అని చెప్పుకున్నారా? ఆయన ఫ్లాపే లేదు కదా, మరి ఫ్లాప్ లేకపోయిన వ్యక్తికి కంబ్యాక్ కంబ్యాక్ అంటున్నారంటే ఆయన హిట్ సినిమాలే, ఏ లేకపోతే యావరేజ్, అంతేగాని ఫ్లాప్ సినిమాలు గట్రా రవితేజకు ఉండవు. ఆయన కష్టపడి పైకి వచ్చారు. సో అ- అలాంటి వ్యక్తిని కూడా ఏ వేరే వాళ్ళు డిగ్రేడ్ చేయాలని చూస్తే ఆ, అది కరెక్ట్ కాదు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ సినిమా బాగోలేని సినిమా అంటూ లేదు ఆయనకి, అన్ని హిట్లు లేదా యావరేజ్, అంతేగాని ఫ్లాప్ సినిమా రవితేజకి ఎందుకు కంబ్యాక్ అనకండి.
సో శ్రీలీల ఎలా ఉన్నారు?
శ్రీలీల రవితేజ గారి కాంబినేషన్ మనం ఆల్రెడీ ధమాకాలో చూసామన్న, ఇది ధమాకా టూ అనమాట, అంతకు మించి చేశారనమాట, ఎక్కడా తగ్గలేదు. సో సెంటిమెంటల్ సీన్స్ కూడా శ్రీలీల గారు చేశారు. ఆమె ఎప్పుడు అంటారు డ్యాన్స్ డ్యాన్స్ అంటారు, డ్యాన్స్ తో పాటు ఈసారి ఈ మూవీలో కొంచెం సెంటిమెంటల్ సీన్స్ కూడా చేశారు, చాలా బాగున్నాయి.
ఫన్ ఎంతవరకు వర్కౌట్ అయింది?
ఫన్ను మీరు ఫన్నే స్పెసిఫిక్గా ఫన్నే కావాలనుకుంటే అల్లరి సినిమాలు చూడాలన్నా, లేదంటే ఇంకా వేరే కామెడీ హీరో సినిమాలు. కానీ రవితేజ సినిమాలో ఫన్ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది, మాస్ క్యారెక్టర్ కాబట్టి ఫైట్స్ అయితే ఇరగదీస్తారు, అన్నీ ఉంటాయన్నమాట. ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని చెప్పొచ్చు అన్న రవితేజ గారి మూవీ.
ఓకే, thank you భయ్య. ఉందన్న మూవీ?
మూవీ ఎలా ఉంది అడుగుతావా అన్న? దీని కట్అవుట్స్ తెలిసిపోతాను సినిమా సినిమా మాత్రం ఎక్సలెంట్ అన్న. అంటే మనం రవితేజ ఎలా చూడాలనుకున్నామో డైరెక్టర్ గారు అలానే చూపించిండు. ముందుగా డైరెక్టర్ గారు హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే మాస్ జాతర టైటిల్ ఎలా పెట్టిండు, టైటిల్ తగ్గట్టు న్యాయం చేసిండు డైరెక్టర్ గారు. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేదు ఈ సినిమా. మళ్ళీ ఒక మనకు ఒక విక్రమార్కుడు కానీ, ఒక భద్ర కానీ, ఒక క్రాక్ అంటే ఇలాంటి సినిమాలు మనం ఎంత ఎంజాయ్ చేసినామో ఒక మాస్ జాతర టైటిల్ కూడా దాని తగ్గట్టు సినిమా కూడా అలా తీసిండు. ఇది ఒక మంచి సినిమా అని చెప్పొచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ ఇచ్చి పడేసిండు. ఇంకోటి ఏం చెప్పాలంటే నవీన్ గారు యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఈ సినిమాలో. అంటే ఈ సినిమాకి పెద్ద పిల్లలు అంటే నవీన్ గారు మెయిన్ విలన్. అంటే ఆయన ప్రాణం పెట్టి యాక్టింగ్ చేసి నిజంగా చెప్తున్నా నవీన్ అన్న, నిజంగా ఇచ్చి పడేసిన వాళ్ళ నీ యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్. అంటే చాలా సీనియర్ విలన్స్ కూడా చేసేటట్టు అంత పెద్దగా యాక్టింగ్ చేసారు మీరు. అసలు ఆయన వచ్చినప్పుడు కానీ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగా చూపించారు. నవీన్ అన్న హ్యాట్సాప్ అన్న యాక్టింగ్కి మస్తు చేసినాం. ఇంకా మంచి విలన్ క్యారెక్టర్ చేయండి మీరు, ఇంకా ఇంకా బాగా చేస్తారు. మేము చెప్పండి సీనియర్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ధమాకా తర్వాత అంటే మళ్ళీ కాంపిటీషన్లో ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఇక్కడ మన రాజేంద్ర ప్రసాద్ యాక్టింగ్ కూడా క్యారెక్టర్ కూడా చాలా బాగా చేసిండు ఆయన కూడా. ప్రతి ఒక్కళ్ళు యాక్టింగ్ అరేనా కామెడీ బాగుంది.
ఫన్ ఎంతవరకు వర్కౌట్ అయింది? ఫన్ ఫన్ కామెడీ
అంటే ఇక్కడ కామెడీ పండించాలో అక్కడ కామెడీ ఉంది. ఇదేంటంటే మాస్ అంటే మాస్ లెక్క వెళ్ళిపోతుంది సినిమా. ఇది ఒక కామెడీ అన్నట్టు ఉండదు. ఒక మాస్ జాతర అంటే జాతర టైప్ అయిపోతుంది సినిమా. నీకు ఒక కామెడీ సినిమా అంటే దాని టైటిల్ తెలిసిపోతుంది. కామెడీ ఎక్కడ ఉంటే కామెడీ ఎక్కడ పెట్టిండు, యాక్టింగ్ అంటే విలన్ ఎక్కడ చూపించాలో అక్కడ చూపించిండు, మాస్ అంటే మాస్ ఫైట్స్ కానీ ప్రతిదీ మనకి ఎంజాయ్ చేస్తాం, ఎక్కడ బోరింగ్ లేదు. ఇది ఒక రవితేజ కెరియర్ లా కానీ మంచి హిట్ సినిమా. ఆయనతో పాటు నవీన్ అన్న కూడా మంచి సినిమా అని చెప్పొచ్చు. నాకు ఇద్దరికి ఇక్కడ హీరోకి ఎంత పేరు వస్తుందో విలన్ కూడా అంత పేరు వస్తుంది. హ్యాట్సాప్ అన్న, జాతర మాత్రం మూత మూగిపోయింది. బ్లాక్ బస్టర్ రవితేజ సూపర్ అన్న, బ్లాక్ బస్టర్ సూపర్.
వింటేజ్ రవితేజ అని చూపించాడు అన్న. Bhanu and direction, screenplay writer. ఆయన ఫస్ట్ సినిమాలా లేదు, బెస్ట్ సినిమాలా చేశాడు. మ్యూజిక్ అయితే కనుక బీమ్స్ అయితే కనుక ఒక రేంజ్ లో, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే కనుక సీట్లలో జనాలు కూర్చోరన్న. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కిస్లు అయితే కనుక సూపర్ ఉన్నాయి. రవితేజ వైబ్స్ అయితే కనుక ఈ మధ్య కాలంలో ఇలాంటి సినిమా పడలేదు. శ్రీలీల కాంబినేషన్ లో ధమాకా మూవీ మనం చూసాము, బట్ ఇది డబల్ ధమాకా అని చెప్పొచ్చు. మాస్ జాతర ఇదంతా మనదే అన్న క్యాప్సూల్ కి సూర్యదేవర నాగవంశి ప్రొడ్యూసర్ కూడా ప్రొడక్షన్ వాళ్ళు ఎక్కడా తగ్గలేదన్న. ఫోటోగ్రాఫ్ అయితే కనుక హైలైట్, ఆసమ్, బాగుంది సినిమా. రవితేజ ఫ్యాన్స్ కే కాదు, ఆల్ ఫ్యాన్స్ కి మంచి మాస్ మూవీ. మాస్ జాతర కాదు ఇది, మహా మాస్ జాతర అని చెప్పొచ్చు అన్న. బాగుంది, watchable movie.
Mass mass Maharaja Ravi Teja
ఎలా ఉందన్న మూవీ?
సినిమా సూపర్గా ఉందండి. సినిమా చాలా బాగుంది. క్రాకు బలుపు తర్వాత అంత హ్యాట్రిక్ సినిమా కాంబినేషన్, ధమాకా కాంబినేషన్, మన శ్రీలీల గారి కాంబినేషన్ చాలా బాగుంది. రవితేజ గారు కానిస్టేబుల్గా ఎరగదీసేశాడు ఎనిమిదిలో. రైల్వే రైల్వే కానిస్టేబుల్ అనమాట, రైల్వే స్టేషన్లో కానిస్టేబుల్ లాగా చాలా బాగున్నాయి పాటలు కానీ ఫైట్లు కానీ, భీమ్స్ మ్యూజిక్, రవితేజ గారు మాస్ యాక్షన్ ఎలిమెంట్స్, బాహుబలి రేస్లో సినిమా నిలబడి సినిమా చాలా బాగా తీశారు డైరెక్టర్ గారు.
కొంతమంది సరిగ్గా వర్క్ అవ్వట్లేదు అంటున్నారు.
లేదు లేదు దానికి దీనికి బాహుబలి రెండు వారాల సినిమా కాబట్టి దానికి దీనికి కంపేర్ చేయొద్దండి. ప్రభాస్ ప్రభాస్ ఇంది ఇందే ఈ సినిమా నిలబడే సినిమా కాబట్టి అదేంటంటే రీఎంట్రీ కాబట్టి కామెడీ చాలా బాగుందండి.
ఫన్ ఎంతవరకు వర్కౌట్ అయింది? కామెడీ
కామెడీ ఎక్సలెంట్. రవితేజ మార్క్ కామెడీ ఇందులో అడుగడుగునా కనబడుతుంది. డ్యాన్స్ కానీ ఫైట్లు కానీ శ్రీలీల అందాలు సినిమాకి ప్రత్యేక ఆకర్షణ. మ్యూజిక్ కానీ డ్యాన్స్ కానీ ఫైట్స్ కానీ అన్ని ఎక్సలెంట్ కుదిరినాయండి బాగా. మాటలు కానీ డైలాగ్స్ కానీ అన్ని చన్ని ప్రతి చోట నేను ఇందులో యాక్ట్ చేశాను కూడా, చాలా బాగుంది సినిమా. సినిమా సితారా ఎంటర్టైన్మెంట్ పెద్ద హిట్ మాస్ మహాజాతర. ఈ సందర్భంగా వంశీ గారికి, డైరెక్టర్ భాను గారికి, భీమ్స్ గారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు అండి. Cinema three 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 point one.
Okay, thanks. Okay.